Hi friends, welcome back to my channel Abudhabi lo mee telugu ammai Lavanya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా దివాళీ సెలబ్రేషన్స్ ఎలా అయినాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. మేము అయితే అబుదాబిలో ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ఇంకా నేనైతే మార్నింగ్ లేసి అయితే ఇంటి ముందు అయితే ఇలా రంగోలీ వేసానండి. నాకు ఏ ఫెస్టివల్ అయినా ఇంటి ముందు ఇలా కలర్స్తోని రంగోలీ వేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఎక్కువైతే వేయనండి, ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నప్పుడే వేస్తాను. ఇంకా మార్నింగ్ లేసి అయితే పూజ చేసుకొని ఇలా రంగోలీ వేసేసుకున్నానండి. తర్వాత అదే రోజు మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది కూడా బర్త్డే ఉందండి. సో ఇంకా మార్నింగే వెళ్ళి మేమందరం అయితే కలిసి డెకరేషన్ అయితే చేసేసామండి. ఇంకా ఇలా అయితే తనే యాక్చువల్గా బర్త్డేస్కి ఏ ఈవెంట్స్కి అయినా తనే డెకరేట్ చేస్తారండి. సో కానీ ఇంకా ఆ రోజు మాకు లంచ్ పార్టీ ఇస్తుందండి తను. సో అందుకే ఇంకా ఎర్లీగా అయిపోవాలంటే ఇంకా మేమందరం అయితే ఫ్రెండ్స్ అందరం వెళ్ళి ఇలా మార్నింగ్ టైం అయితే డెకార్ అయితే చేసాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి ఈ డె ఇంకా ఫ్రెండ్స్ ఇదైతే ఫైనల్కి అయితే అయిపోవచ్చింది. ఇంకొంచెం ఏమన్నా ఉన్నాయా బెలూన్స్ అన్నీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా అప్పటికే టైం వచ్చేసి అరౌండ్ లెవెన్ అవుతుందండి. తనేమో అందరిని ఇన్వైట్ చేసిందేమో ట్వెల్వ్కి, అక్కడనే మాకు లెవెన్ అవుతుంది అనేసి ఇంకా తొందర తొందరగా అయితే వెళ్ళేసి మళ్ళీ రెడీ అయ్యి వచ్చే వచ్చేయాలి కదా. సో మొత్తం అయితే ఇదేనండి డెకారు. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే డెకరేషన్ ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా మేమైతే నలుగురం ఒకసారి అలా ఫోటో తీసేసుకొని వెళ్ళామండి. ఇంకా మొత్తం డెకార్ అయితే హాల్ అంతా ఇంక ఇలా డెకరేషన్ చేసాము. ఇంకా మేము వెళ్ళేసి రెడీ అయ్యి వచ్చేసామండి. ఆల్రెడీ అందరు వచ్చేసారు నేను వచ్చేసరికి. సో ఇంక ఇక్కడైతే చూడండి ఎలా జరుగుతుందో birthdayparty. సో ఇంక ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారండి వీళ్ళందరూ. సో కేక్ కటింగ్, ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. బాబు మాత్రం అస్సలు ఆగట్లేదండి, వెళ్ళిపోదాము ఆడుకుందామని చూస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లలు కదా అండి, అంతే. ఇంకా బాబు అయితే అస్సలు ఉండట్లేదు, ఒక దగ్గర కూర్చోట్లేదు. తనది ఇంకా డైనోసార్ థీమ్ అన్నాం కదా, మొత్తం కేక్ కూడా అలానే చేపించారు డైనోసార్ థీమ్ లాగానే. కానీ చాలా బాగుందండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు పార్టీ.
సో ఇంక ఇక్కడైతే పిల్లలకండి ఇదైతే ఎంజాయ్. ఇది డైనోసార్ లాగా కార్డ్బోర్డ్ మొత్తం కట్ చేసి దానికి అంతా గ్రీన్ పేపర్స్ అతికిచ్చింది కదా అండి, అందులో మొత్తం చాక్లెట్స్ ఉన్నాయి. ఓన్లీ పిల్లలే దాన్ని ట్యాప్ చేస్తే అందులోకి వెళ్ళి చాక్లెట్స్ వస్తాయంట. వీడియో చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారో పిల్లలు ఇక్కడ.
Come on, smash, smash. Harder, harder. Yay! One, two, three, hit. Cut it, cut it. Again, again. Yay! Again. Cut it, cut it, cut it. Yay!
So ఇంకా బర్త్డే అంటే పిల్లలు డ్యాన్స్, ఆటలు, పాటలు అన్నీ ఉంటాయి కదండి. ఇంకా ఇక్కడ కూడా మా బాబుని ఇంకా అందరు పిల్లలు కలిసి అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. అలా పిల్లలే కాదండి, ఇంకా పెద్దవాళ్ళు కూడా చేస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ పార్టీ అయిపోగానే మనమైతే ఇంటికి వచ్చేసి ఇంకా మళ్ళీ మనము ఈవినింగ్ టైంలో పూజ చేసేసుకున్నామండి. ఇంకా పూజ అయిపోయినాక మనం ఇంటి ముందు దీపాలు పెట్టేసుకున్నాము. ఇక్కడైతే మా హస్బెండ్ చాలా భయపడ్డారండి, నువ్వు ఇన్ని దీపాలు పెట్టేస్తున్నావు, ఎక్కడ ఫైర్ అలారం మోగుతుందో అనేసి అయితే నన్ను ఈసారి అయితే చాలా తక్కువ పెట్టించాడండి. ఎందుకని కొంచెం ఫైర్ అలారం వచ్చినా వీళ్ళు వేసే ఫైన్లతోనైతే మనకు మూత మోగిపోతుంది. అందుకనైతే మా హస్బెండ్ ఈసారి చాలా తక్కువ పెట్టించాడు దీపాలు, బయట అయినా ఇంట్లో అయినా. ఇంకా ఇంటి ముందు కూడా కొన్నేసి అయితే పెట్టేసానండి. లాస్ట్ టైం అయితే ఫుల్గా కార్డర్ అంతా పెట్టుకున్నాను. ఇంక ఈసారి ఎందుకో మా హస్బెండ్ చాలా భయపడుతూ నన్ను అయితే తగ్గించాడు దీపాలు పెట్టడము. ఇంకా క్రాకర్స్ అంటే కూడా స్మోక్ వల్ల మళ్ళీ ఫైర్ అలారం వస్తుందేమోనని కూడా మేము ఎక్కువ క్రాకర్స్ కూడా కాలవలేదండి. ఇంకా పిల్లలు కూడా భయపడుతున్నారు. ఇంకా ఇట్లా అయితే లైట్స్ అయితే మొత్తం ఇంట్లో అయితే మొత్తం పెట్టేసుకున్నానండి. ఇలా లైట్ డెకరేషన్స్ అనేసి మొత్తం వాల్కి అండ్ విండోస్కి అయితే పెట్టేసుకున్నాను. మనకైతే పూజలు చేసేసుకుంటున్నాము. వీళ్ళకేమో ఇంకా అదే రోజు క్రికెట్ మ్యాచ్ ఉంది కదా అండి. ఇంకా మా హస్బెండ్ ఏమో క్రికెట్ మ్యాచ్ చూడడం అవుతుంది. మీ ఇంట్లో కూడా ఎంతమంది ఇలా చూసారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా ఇలా ఈ రోజు అయితే మాకైతే ఇటు పార్టీ అండ్ ఇలా దివాళీ సెలబ్రేషన్స్ అయితే రెండు కవర్ చేసాము. ఇంకా మా బాబు ఏమో బయటికి వెళ్ళిపోయాడు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి. ఇంకా ఇలా అయితే ఫుల్గా డెకరేషన్ అండి ఇంట్లో అయితే చేసుకున్నది, మేము అబుదాబిలో చేసుకున్న సెలబ్రేషన్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.